To CTV News. సుదీర్ఘ కాలంగా ఇంజనీరింగ్ శాఖలో వర్క్ ఇన్స్పెక్టర్ గా ఉద్యోగ ప్రస్థానం ప్రారంభించి ఏఈ, డిఈఈ గా సిరిసిల్ల, బెల్లంపల్లి, మంచిర్యాల, పాల్వంచ, వరంగల్ సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహిస్తూ నేడు పదవి విరమణ పొందుతున్న శ్రీ రామోజు శ్రీనివాస్ తన అనుభవాలు మీడియాతో పంచుకుని సంతోషాన్ని వ్యక్తం చేశారు. ప్రస్తుతం గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ కాశీబుగ్గ సర్కిల్లో ఈఈగా విధులు నిర్వహిస్తూ నేడు ఉద్యోగ విరమణ చేస్తున్న శ్రీనివాస్ ని తోటి ఉద్యోగులు పూలమాలలు, బొకేలు అందించి శాలువాలతో ఘనంగా సన్మానించారు.
మీడియా ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శ్రీరామోజు శ్రీనివాస్. నేను వరంగల్ నగరపాలక సంస్థలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తూ రేపు 31 జూలై రోజు రిటైర్ అవ్వబోతున్నాను ఉద్యోగ పదవి నుంచి. నేను మున్సిపల్ వ్యవస్థలో 1986లో నా ఉద్యోగ ప్రస్థానం అనేది స్టార్ట్ అయింది. దాదాపు 39 ఏళ్ళుగా మంచిర్యాలలో, బెల్లంపల్లిలో, వరంగల్లో, పాల్వంచ, సిరిసిల్ల వివిధ మున్సిపాలిటీలో పనిచేసి ప్రజల మన్ననలు పొందడం జరిగింది. అది పై అధికారుల మేరకు, పై అధికారుల ఆదేశాల మేరకు ఉద్యోగం చేయడం జరిగింది. ఈ ఉద్యోగ ప్రస్థానంలో ఎన్నో కరోనా టైం అనుకోండి, ఇంకెన్నో అవి కూడా చూడడం జరిగింది. ఎన్నో అభివృద్ధి పనులు, మంచినీటి సరఫరాలు, కొన్ని బిల్డింగ్లు, కల్వర్ట్స్, ఎస్టీపీలు, ఇట్లా అభివృద్ధి పనులు మనం చేయడం జరిగింది. రేపటితో పదవి విరమణ చేసిన సందర్భంగా నా ఉద్యోగ జీవితం అయితే బాగా పూర్తి చేయడం జరిగింది.